పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైవ సంవత్సరంలో విద్యానగర్ బీఈడీ బ్యాచ్ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైవ సంవత్సరంలో విద్యానగర్లో బీఈడీ అభ్యసించిన విద్యార్థుల అపూర్వ సమ్మేళనం నెల్లూరు నగరంలో నిర్వహించారు. గురువారం నగరంలోని మూలాపేట శ్రీ అన్నదేవుల సరస్వతి సమాజ మందిరంలో ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. జిల్లా నలుమూల నుండే కాక ఇతర జిల్లాలో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఆనాటి వారి విద్యా విధానాలు, విద్యార్థి యొక్క విద్యార్థి దశ గుర్తులను గుర్తు చేసుకుని తదితర విషయాలను ఒకరికొకరు చర్చించుకొని సుఖ సంతోషాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో నిర్వాహకులు బి రమణయ్య, రంగనాయకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఓబుల్రెడ్డి నరసింహారెడ్డి, సిహెచ్ సాయి బాబాలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బాషా, లక్ష్మి, పద్మావతి, రాజ్యలక్ష్మి, సువర్ణ, మేరీ, సుధాకర్, రమణయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా విద్యానగర్లో డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరంలో ఐదు జిల్లాల వాళ్ళం, నెల్లూరు, కడప, చిత్తూరు, కర్నూలు, ఒంగోలు వాళ్ళమే నూట ఇరవై మంది చదివాం. ఆ రోజు నుండి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవటం, చదువుకోవటం, చదివిన తర్వాత ఉద్యోగాలు అట్లా వెళ్ళిపోయాను. ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఈ బీఈడి అప్పుడు చదివినటువంటి వాళ్ళందరూ కూడా కలుసుకోవాలనే ఉద్దేశంతో చాలా మంది మిత్రులు కృషి చేసి నంబర్లు సేకరించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఇరవై రెండులో టౌన్ హాల్లో ఘనంగా జరిపాము. అదేవిధంగా ఒంగోలు జరిపాము గెట్ టుగెదరు. అది మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అంతేకాదు, ఈ బీఈడి చేసిన వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యులు అయిపోయాము. చాలా విచిత్రమైన పరిస్థితి. ఎక్కడ డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరము, దాదాపు నలభై నాలుగు నలభై ఐదేళ్ళు అయింది. ఆ పరిస్థితుల్లో కూడా మేమందరం కూడా కలుసుకోవటం, ఈ విధంగా ఆనందాన్ని పంచుకోవటం నెల్లూరు జిల్లాయే కాదు, ఇది ఐదు జిల్లాలు యొక్క విజయంగా భావించాలి. వచ్చిన వాళ్ళంతా కూడా చాలా బాధపడుతూ, ఆనందపడుతూ, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇలాంటి అవకాశాన్ని కల్పించేందుకు వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు అన్ని విధాల సహకారం ఒక రంగనాయకులు గారు, మన నరసింహారెడ్డి గారు, వివిధ జిల్లాల ప్రతినిధులు అందరూ కూడా సహాయపడ్డారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇక రాబోయే సంవత్సరాలు కూడా అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని కోరుకున్నారు. ఆ భగవంతుడు మాకు అవకాశాన్ని ఇస్తే మళ్ళీ మేము జరుపుకుంటాము. ఇది సమాజం యొక్క శ్రేయస్సు కోసం ఇది. ఎందుకంటే ఒక గౌరవనీయ ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలా మంది మిత్రులు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మా తరపున మేము మాకు ఈ అదృష్టం ఏంటంటే ఈ సరస్వతి సమాజంలో ఏర్పాటు చేయడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ఇలాంటి అవకాశాలు అప్పుడప్పుడు వస్తూ ఉండాలని కోరుకుంటూ వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా ఆ, మీడియా మిత్రులు కూడా చాలా అభిమానంగా వచ్చారు. మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
డెబ్బై తొమ్మిది ఎనభై బిఈడి బ్యాచ్ దాదాపు ఇది ఆరోసారి కలుసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఉత్సాహంతో మిత్రులందరూ కూడా రావడం అనేది జరుగుతుంది. అనేక ఆరోగ్య కారణాల రీత్యా రాలేకపోయినప్పటికీ కూడా అభిమానంతో ఈ సమావేశానికి హాజరు కావడం అనేది జరుగుతుంది. మిత్రులు కుటుంబాలతో సహా రావడం, అందరూ ఇప్పుడు ఒక కుటుంబం అయిపోయాం. అది వరకు చదివేటప్పుడు ఒక్కొక్కరిగా చదివాము, ఇప్పుడు అందరము కుటుంబాలుగా కుటుంబాలతో సహా కలిసి గెట్ టుగెదర్ చేసుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే మిగతా సంవత్సరాలు కూడా ఇలాగే జరపాలని చెప్పి మేము కోరుకుంటూ మీడియాకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేవలం పది నెలలు విద్యానగర్లో బీఈడి చేసిన మేము నలభై నాలుగు సంవత్సరాల తర్వాత కలిశామంటే ఇది చిన్న విషయం కాదు. పైగా ఉపాధ్యాయులం కావడమే ఇందుకు ప్రధానం. మాతో పాటు ఎందరో చదివారు, టెన్త్, ఇంటరు, డిగ్రీ. ఇది వృత్తిపరంగా ఒక కోఆపరేషన్ మా జీవితాల్ని నిలబెట్టినటువంటి కోర్స్ ఇది. దీనికి ముఖ్యంగా విద్యానగర్లోని ఆ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ రోజు బీఈడి చేయకపోతే ఈ రోజు మాకు భవిష్యత్తు లేదు. ఒక భవిష్యత్తు ఇచ్చింది. అక్కడ అందరూ కూడా పెద్దవాళ్ళు, మన రమణయ్య సారు, నరసింహారెడ్డి గారు అంతా కూడా పెద్దవాళ్ళు, అందరూ కలిసి ఒక జీవితాన్ని అందించినటువంటిది. ఆ భయం మాలో కూడా ఉంది. అప్పుడు ఒక పూట తిని ఒక పూట తినక ఈ బీఈడి చేయకపోతే మనకు భవిష్యత్తు లేదు అనేటువంటి ఉద్దేశంతో కష్టపడి చదివాము. మంచి భవిష్యత్తు. ఈరోజు మా పిల్లలంతా కూడా ఆ, బాగున్నారంటే అందు కేవలం ఉపాధ్యాయ వృత్తి. ఈ గౌరవం ఎవరికీ దక్కదండి, ఒక ఉపాధ్యాయుడికే దక్కుతుంది. అటువంటి ఉపాధ్యాయులంగా ఈ రోజు నలభై నాలుగు సంవత్సరాలు కూడా ఇక్కడ కలుసుకుంటున్నామంటే మా రమణయ్య గారు, రంగనాయకులు గారు, నరసింహారెడ్డి గారు వీళ్ళంతా కూడా అందరినీ చేస్తున్నాం. రేపనేది మన చేతుల్లో లేదు. కాబట్టి సమాజ పరంగా చివరి వరకు ఉండి సమాజానికి హితం చేకూర్చాలని ఒక ఉపాధ్యాయుడిగా మనవి చేస్తున్నాను. మీడియా మిత్రులకు నా యొక్క శుభాకాంక్షలు. మీరు ప్రతి కార్యక్రమంలో కూడా మమ్మల్ని మంచి కార్యక్రమాలు మీరు ఓపికగా చేస్తున్నందుకు చాలా సంతోషం సార్.
డెబ్బై తొమ్మిది ఎనభై విద్యానగర్లో బీఈడి చదువుకున్నటువంటి బ్యాచ్ ఆరు సంవత్సరాల నుంచి ఇదే విధంగా పూర్వ పూర్వపు విద్యార్థి సదస్సుని ఇదే విధంగా జరుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన తరువాత కొంత బాధ అయినా, ఎందుకంటే కొద్దిమంది లేనందువల్ల, కానీ వాళ్ళ వివరాలు చెప్పినప్పుడు వాళ్ళ పిల్లలందరూ మంచి స్థాయిలో ఉండడము ఇవన్నీ గమనించినట్టయితే చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా రాబోయే మేము ఉన్నంత కాలము ఇదే విధంగా ఈ సదస్సు జరుపుకుంటామని ఒకరికొకరము అదే విధంగా అనుకున్నాము. అదే బిఈడిలో మాత్రమే ఈ విధంగా సదస్సు ఎందుకు జరుపుకుంటామంటే, మేము కాలేజీ చదువు చదివిన చదువుల్లో చివరి చదువు బిఈడి కాబట్టి ఖచ్చితంగా ఈ బిఈడి అందరము కలిసిమెలిసి ఒకరినొకరు చూసుకుంటూ ఈ విధంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులందరూ వచ్చి మాకు సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కేవలం పది నెలలు విద్యానగర్లో బీఈడి చేసిన మేము నలభై నాలుగు సంవత్సరాల తర్వాత కలిశామంటే ఇది చిన్న విషయం కాదు. పైగా ఉపాధ్యాయులం కావడమే ఇందుకు ప్రధానం. మాతో పాటు ఎందరో చదివారు, టెన్త్, ఇంటరు, డిగ్రీ. ఇది వృత్తిపరంగా ఒక కోఆపరేషన్, మా జీవితాల్ని నిలబెట్టినటువంటి కోర్స్ ఇది. దీనికి ముఖ్యంగా విద్యానగర్లోని ఆ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ రోజు బీఈడి చేయకపోతే ఈ రోజు మాకు భవిష్యత్తు లేదు. ఒక భవిష్యత్తు ఇచ్చింది. అక్కడ అందరూ కూడా పెద్దవాళ్ళు, మన రమణయ్య సారు, నరసింహారెడ్డి గారు అంతా కూడా పెద్దవాళ్ళు, అందరూ కలిసి ఒక జీవితాన్ని అందించినటువంటిది. ఆ భయం మాలో కూడా ఉంది. అప్పుడు ఒక పూట తిని ఒక పూట తినక ఈ బీఈడి చేయకపోతే మనకు భవిష్యత్తు లేదు అనేటువంటి ఉద్దేశంతో కష్టపడి చదివాము. మంచి భవిష్యత్తు. ఈరోజు మా పిల్లలంతా కూడా ఆ బాగున్నారంటే అందు కేవలం ఉపాధ్యాయ వృత్తి. ఈ గౌరవం ఎవరికీ దక్కదండి, ఒక ఉపాధ్యాయుడికే దక్కుతుంది. అటువంటి ఉపాధ్యాయులంగా ఈ రోజు నలభై నాలుగు సంవత్సరాలు కూడా ఇక్కడ కలుసుకుంటున్నామంటే మా రమణయ్య గారు, రంగనాయకులు గారు, నరసింహారెడ్డి గారు వీళ్ళంతా కూడా అందరినీ చేస్తున్నాం. రేపనేది మన చేతుల్లో లేదు. కాబట్టి సమాజ పరంగా చివరి వరకు ఉండి సమాజానికి హితం చేకూర్చాలని ఒక ఉపాధ్యాయుడిగా మనవి చేస్తున్నాను. మీడియా మిత్రులకు నా యొక్క శుభాకాంక్షలు. మీరు ప్రతి కార్యక్రమంలో కూడా మమ్మల్ని మంచి కార్యక్రమాలు మీరు ఓపికగా చేస్తున్నందుకు చాలా సంతోషం సార్. ముఖ్యంగా ఈరోజు మన తెలుగు తెలుగు భాష, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఆయన శ్రీకృష్ణదేవరాయలు. చూచారా? అటువంటి తెలుగు వారుగా మనం ఉండడం ఎంతో గర్వకారణం. కమ్మనైన అమ్మ భాష మన తెలుగేరా, సాహితిలో జ్ఞాన జ్యోతి ఆ వెలుగేరా. ఆతోనే మొదలవును అమ్మా అనే పదం, హృది మదిలో నిండునులే అమృతమయ భావం. ఆలోనే ఉందిలే ఆంతర్యం అంతా, ఆంతర్యము శోధించిన వెలుగును జగమంతా. కమ్మనైన అమ్మ భాష మన తెలుగేరా, సాహితిలో జ్ఞాన జ్యోతి ఆ వెలుగేరా. కవిత్రయం తెనుగించిన మహాభారతం, కవి మొల్లా నినదించిన రామాయణం, కవి పోతన భక్తిమయ భాగవతమ్మురా, కవి పండిత మహామహులు ఎందరెందరో. కమ్మనైన అమ్మ భాష మన తెలుగేరా, సాహితిలో జ్ఞాన జ్యోతి ఆ వెలుగేరా. అమ్మా అన్న పిలుపు మన హృదయంలో ఎంతో ఆనందాన్ని నింపుతున్నది. పిల్లవాడు ఏదైనా బాధ కలిగితే అమ్మా అంటాడే గాని మమ్మీ అన్నాడు కదా. కాబట్టి అటువంటి మాతృభాష మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా ఉపాధ్యాయులుగా మేము అదే కృషిలో ఉన్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.